హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరిగిందబ్బా అంటే అంటే అక్కడ పూజకి అంతా సిద్ధం చేస్తూ ఉంటే అంటే యువరాజు వాళ్ళ అత్తయ్య మావయ్యని కూడా పిలిపించేశారనమాట. ఇది ఇలా ఉండగా వాళ్ళ అత్తయ్య అంటే యువరాజు నిషి వాళ్ళ అమ్మ రేఖ వచ్చేసి ఏమనింది అంటే, కేదార్ ఎలా వారసుడు అవుతాడు, కేదార్ని ఎందుకు పూజలో కూర్చోపెడతారు మీరు అనేసి అన్నారనమాట. అని అనడంతో అప్పుడే కౌశికి ఏమనిందంటే, అవన్నీ తెలీదు మాకు మాత్రం, కేదార్ నా కోసం ఎంతో చేశాడు కాబట్టి కేదార్ మాత్రం పూజలో కూర్చుంటాడు అని అంటూ ఉంటే, వారసుడు అనేదానికి ఏదైనా ఆధారాలు ప్రూఫ్ ఉండాలి కదా అని అంటూ ఉంటే రేఖ, అప్పుడే కౌశికి వచ్చేసి ఏమనిందంటే, అవన్నీ వెతుక్కుంటూ కేదార్ ప్రాణాలపైన మేము తీసుకొని రాలేము కాబట్టి కేదార్ నా కోసం నా కొడుకు కోసం ఎన్నో చేశాడు, ఇంటి కోసం చాలా అంటే చాలా చేశాడు కాబట్టి మేము అవన్నీ చూడము, మాకు కేదార్ కావ కావాలి కాబట్టి మేము పూజలో కూర్చోపెడుతున్నాము అనేసి కౌశికి అక్కడి నుంచి వెళ్ళిపోబో వెళ్ళిపోతుందనమాట. అప్పుడే నిషిని తీసుకొని రేఖ అయితే బయ పక్కకు తీసుకుని పక్కకి తీసుకెళ్ళిందనమాట. అప్పుడే జయంతి మరియు యువరాజ్ కూడా వెళ్ళారనమాట. అట అలా వెళ్ళు వెళ్ళిన తర్వాత అక్కడ మాట్లాడుతూ ఉన్నారనమాట. ఇంత జరుగుతున్నా కూడా అక్కడ రేఖ అంటుందనమాట, ఇంత జరుగుతున్నా కూడా నాకు ఎందుకు చెప్పలేదు, మీరు ఎందుకు సైలెంట్గా ఉన్నారు అనేసి అనిందనమాట. ఇంకేం చేయాలి రేఖ, ఇది జరుగుతుంది అంటే నువ్వే చూసావు కదా ఇప్పుడు కౌశికి మరి ఆయన ఎలా మాట్లాడుతున్నారో నువ్వే చూసావు కదా, ఇక మాదేం జరుగుతుంది అనేసి అనిందనమాట. మరి ఇంత జరుగుతున్నా మీరు కేదార్ని బయటికి ఎందుకు వేయలేదు అనేసి అంటే, ఎన్నోసార్లు వేసాము, కాకపోతే కౌశికి మరి మా ఆయన లోపలికి తీసుకొచ్చేసారనమాట, మరి ఇక ఏం చేసావు అనేసి అనిందనమాట. ఏదైనా కానీ ఇప్పుడు మాత్రం జగదాత్రి పూజలో జగ కేదారు పూజలో కూర్చోకూడదు, నాకు జగదాత్రి సంతోషంగా ఉంటే అస్సలు తట్టుకోలేను, ఓర్చుకోలేను అనేసి రేఖ అయితే అంటూ ఉన్నిందనమాట. అప్పుడే జగదాత్రి వాళ్ళ అప్పుడే నిషి అయితే ఏమనిందంటే, అమ్మ నీకు నాకైతే జగదాత్రి నువ్వు అంటున్నావు కదా, అక్కడ ఉండే ఇంట్లో ఉండే జగదాత్రి కాదమ్మా, ఇక్కడ అంటే చాలా అంటే చాలా మారిపోయిందమ్మా. ఏదైనా కానీ ఏదైనా చిన్న తప్పు జ జరిగినా కూడా ఆ తప్పుని సరిదిద్దుకునే ఛాన్స్ కూడా ఇవ్వకుండా తప్పుని కరెక్ట్గా ఫైండ్ చేసి మమ్మల్ని ఇరికి చేస్తుందమ్మా, ఏం చేయలేకపోతున్నామమ్మా మేము అనేసి అన్న అనిందనమాట. అందుకే నా నాకు తెలుసమ్మా, ఎందుకంటే జగదాత్రి జగదాత్రి ఆ కావ్య కావ్య కూతురు కదా, ఎందుకంటే కావ్య వచ్చేసి బుల్లెట్కే ఎదురయ్యే ఎదురెళ్ళే ఇన్స్పెక్టర్ కాబట్టి ఆవిడ కూతురు అంటే ఎలా ఉంటుందో నాకు తెలుసు కాబట్టి నేను చిన్నప్పటి నుంచే దాన్ని కాళ్ళ కింద పెట్టుకొని వస్తున్నాను.
కాకపోతే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత దాన్ని పైకి ఎక్కిచ్చేశారు అనేసి అనిందనమాట రేఖ. ఆ మాటలకైతే ఏం చేయాలమ్మా మాకంటూ ఈ అమ్మ ఈ జగదాత్రితో చాలా అయిపోయింది అనేసి జయంతి అనిందనమాట. అప్పుడే యువరాజ్ ఏమన్నాడంటే మనము వీళ్ళని కేదార్ పూజలో కూర్చోకూడదు అంటే వీళ్ళని పూజ టైంకి లేకుండా వీళ్ళిద్దరిని బయటికి పంపించేసేయాలి, అప్పుడైతే సరిపోతుంది అనేసి యువరాజ్ అన్నాడు అనమాట. అప్పుడే నిషి కరెక్ట్ అండి, ఈ ప్లాన్ అయితే కరెక్ట్గా ఉంది అనేసి అంటూ ఉన్నారనమాట. అప్పుడే రేఖ అయితే ఈ ప్లా ఈ ప్లాన్ చేసేసి వాళ్ళు కేదార్ పూజలో కూర్చోకోకున్నట్ల బయటికి పంపించేయండి అనేసి అనిందనమాట. అప్పుడే ఇక్కడ ఏం జరుగుతుందబ్బా అంటే పూజకి స్టార్ట్ అయిపోతుందనమాట. కాకపోతే యువరాజ్ మరియు వాళ్ళ అమ్మగారు ఎంత ప్రయత్నించినా కూడా వాళ్ళని బయటికి పంపించలేకపోయారనమాట. పూజలను కేదార్ మరియు యువరాజ్ కూర్చున్నారనమాట. కేదార్ యువరాజ్కి చాలా అంటే చాలా కోపం వచ్చి వస్తున్నా కూడా ఏమీ చేయకుండా సైలెంట్గా ఉండే పరిస్థితి వచ్చిందా కాబట్టి పూజలో కూర్చొని ఉంటే అప్పుడే యువరాజ్ వాళ్ళ నాన్నగారు వచ్చేసి యువరా కేదార్కి మెల్లోన చైన్ వేస్తూ ఉన్నారనమాట. అంటే కౌశికి చాలా అంటే చాలా సంతోషపడుతుందనమాట. ఎందుకంటే ఈ ఈ ఈ తరంగానైనా నా మా తమ్ముడికి ఒక స్థానం దక్కింది కదా అనేసి చాలా సంతోషపడుతుందనమాట. కాకపోతే అక్కడ యువరాజ్ అయితే చాలా కోపడుతున్నాడు అనమాట. ఏంటి నాన్న నువ్వు చైన్ వాడికి వేస్తున్నావు అంటే అప్పుడే కౌశికి అనింది, ఈ అంటే ఈ ఇంటికి పెద్ద కొడుకే కదా, మన ఆచారం ప్రకారం పెద్ద కొడుకే కదా చైన్ వేసేది అని అంటే, అంటే వీడు నాకు అన్ననా అనేసి కోప్పడుతూ ఉంటే అవును ఏం చేసేకైదు అని అంటూ ఉంటే వాళ్ళ అమ్మగారు జయంతి వచ్చేసి ఏమండి ఆ చైన్ తీసేసి యువరాజ్ మెల్లో కేదార్ కేదార్ మెల్లో చైన్ తీసేసి యువరాజ్ మెల్లో వేయండి అంటే కుదరదు అనేసి వాళ్ళ ఆయన అనడంతో యువరాజ్ అయితే నేను అయితే పూజ పూజలో కూర్చోను అనేసి గట్టి గట్టిగా అరుస్తూ అక్కడి నుంచి యువరాజ్ అయితే పైకి వెళ్ళిపోయాడనమాట. అప్పుడే అక్కడ కేదార్ అయితే చాలా అంటే చాలా సంతోషపడుతున్నాడు అనమాట. అప్పుడే పంతులు గారు ఏమన్నారంటే ఈ నూనెలోన నీ అల్లుడిని మేనల్లుడిని చూడబ్బా అనేసి చూడబ్బాయి అనేసి పంతులు గారు అనడంతో కేదార్ అయితే మేనల్లుడిని అంటే కౌశికి కొడుకుని అక్కడ నూనెలోన చూశాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.